రాజమండ్రి మున్సిపల్ కమిషనర్ను బదిలీ చేసి సమర్థులను నియమించాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ఆర్పీసీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ ప్రభుత్వాన్ని కోరారు. రాజమండ్రిలో ఏ విధమైన అభివృద్ధి లేకపోయినప్పటికీ నగరం ఎంతో అభివృద్ధి చెందుతున్నట్లు ప్రజాధనంతో ఖరీదైన ప్రచారాలు చేయిస్తున్నారని, నగరపాలక సంస్థ ప్రజల నుంచి వసూలు చేస్తున్న పన్నులకు తగ్గట్టు నగరవాసులకు సౌకర్యాలు లేవని మున్సిపల్ కమిషనర్కు బాధితులు మొరపెట్టుకున్నా సమస్యల పరిష్కారం కావడం లేదని, ఆస్తి వివరాలు తారుమారు చేయడంలో రెవెన్యూ శాఖను మించిపోతున్నారని, మెరుగైన సేవలు అందించకపోగా అవినీతిని బాహాటంగా ప్రోత్సహిస్తున్నారని, పైగా బాధితులను దిగువ స్థాయి అధికారులు నేరుగా కమిషనర్కు ఫిర్యాదు చేస్తామంటూ హేళన చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రధానంగా ఎన్నికలు సమీపిస్తున్నాయి. రాజకీయ భిక్షగాళ్ళందరూ కూడా ఈరోజు వీధుల్లోకి వస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు, నాకు ఓటు వేయండి అని అడుగుతున్నారు. ఈ 5 ఏళ్లుగా ఈ రాజమండ్రికి ఏ న్యాయం చేశారు, ఏ అభివృద్ధి చేశారు అన్నది తెలుగుదేశం పార్టీ కావచ్చు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఏ ఒక్కడైనా చెప్పడానికి ఒక్కడైనా సిద్ధంగా ఉన్నారేమో అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని సూటిగా ప్రశ్నిస్తుంది. ఈరోజు రాజమండ్రిలో ఏ కష్టం వచ్చినా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తలుపే కొడతారు. ఆ రాజకీయ పార్టీలో ఈవెన్ వైఎస్ఆర్సీపీ కావచ్చు, తెలుగుదేశం పార్టీలో కావచ్చు, ఎవరికి ఏ కష్టం వచ్చినా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తలుపే తడతారు. ఇక్కడ 365 రోజులు కూడా ప్రజల సమస్యల పట్ల నిర్విరామంగా వాళ్ళ వెంట బాధితుల పక్షాన నిలబడి వాళ్ళకి న్యాయం చేస్తాం. ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ ఉంది. మున్సిపల్ కార్పొరేషను ఇక్కడ హడావుడిగా కంబాల చెరువు దగ్గర ఒక పార్క్ని చాలా అభివృద్ధి చేసాం అని చెప్పుకొస్తుంది. ఏం అభివృద్ధి చేశారు? వినోదం పేరుతో దోపిడీ చేస్తున్నారు. టికెట్ 50 రూపాయలు పెట్టారు, కుటుంబంతో వెళ్ళలేదు. ఆ మున్సిపల్ కార్పొరేషన్కి ఈ ఫండ్ కావాలి, రోడ్లు ట్రైన్లు లేవు, గ్రీనరీ లేదు. ఇలాంటి వాటి కోసం ఏ రోజైనా మీరు అసెంబ్లీలో మాట్లాడారా? బూతులు తిట్టుకోవడానికి వేదికగా అసెంబ్లీని మీరు కేంద్రంగా చేసుకున్నారు. ఈ రాజమండ్రి సమస్యల్ని, ఈ రాజమండ్రి అభివృద్ధిని మీ స్వార్థ ప్రయోజనాలకి తాకట్టు పెడుతున్నారు. ఇలాంటి ఘోరమైనటువంటి పాలకుల్ని ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి, ఈ రాజమండ్రిని అభివృద్ధి పరచుకోవాలి, ఇక్కడ ఉపాధి అవకాశాలు మెరుగుపరుచుకోవాలి, అన్ని వర్గాల ప్రజలకి విద్య వైద్యం అందరికీ చేరువ చేసేటటువంటి ఏకైక రాజకీయ పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అని ప్రతి ఇంటికి తెలియజేసి ప్రతి ఇంటి నుంచి కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం ఇది ఒక మనకు ప్రతిష్టతో కూడినటువంటి పని అనే ఒక ఆలోచన రాజమండ్రి ప్రజలకు వచ్చే విధంగా మన పార్టీ సెక్యులర్స్ అందరూ కూడా ఎప్పటి నుంచే ప్రతిరోజు ప్రతి నిమిషం కృషి చేయాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.